నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తక్కువ పెట్టుబడితో అరటి సాగులో అధిక దిగుబడులు పొందుతున్న నిజామాబాద్ జిల్లా రైతు సాగు విధానాలు, మేలుజాతి గొర్రెల పెంపకంలో రాణిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా రైతుల అనుభవాలతో పాటు బీటెక్ చదివి పాడి పశువుల పెంపకంలో లాభాలను పొందుతున్న ఆదిలాబాద్ జిల్లా యువ రైతు విజయగాథను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పంటల సాగు చేపడితే అధిక దిగుబడులు తప్పకుండా వస్తాయని నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం హున్స గ్రామానికి చెందిన రైతు నిరూపిస్తున్నారు. మంజీరా నది పరివాహిక ప్రాంతంలో ఐదు ఎకరాల్లో అరటి సాగు చేస్తూ ఆధునిక విధానాలను అనుసరిస్తూ సమయానుకూలంగా సస్యరక్షణ చర్యలు చేపడుతూ ఎకరాకు ఇరవై ఐదు టన్నుల దిగుబడిని సాధిస్తున్నారు. తక్కువ ఖర్చుతో లాభాలను పొందుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు స్వామి. మరి అరటి సాగులో ఈ సాగుదారు అనుసరిస్తున్న విధానాలను మనము తెలుసుకుందాం పదండి.
మంజీరా నది పరివాహక ప్రాంతంలో మా భూములు ఉన్నాయి. మా భూములకు ఈ అరటి మంచిగా పండుతుందని చెప్పి మేము ఇక్కడ అరటిని పండించి సాగు చేస్తున్నాం. అయితే ఈ అరటి మొక్కలు తెచ్చి జలగాం నుంచి గడ్డలు తీసుకొచ్చి మేము ఇక్కడ నాటుకోవడం జరుగుతుంది. అయితే ఎందుకంటే ఇక్కడ టిష్యూ మొక్కలు బాగా రేట్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ సబ్సిడీ లేదు దానికి, కాబట్టి మేము గడ్డలు పెట్టుకుంటున్నాం. అయితే ఈ గడ్డలు కూడా అక్కడ జలగావేరు నుంచి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఆ పంట వచ్చి దానికి మేము ఒక ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడిని తీస్తున్నాం. అయితే ఇది కూడా డ్రిప్పుతోనే సాధ్యమవుతుంది. అయితే ఆ డ్రిప్ కూడా మేము అక్కడ జలగా వేరకు పోయి అక్కడ నుంచే చూసి నేర్చుకొని అక్కడ ఎట్లా పండిస్తున్నారని తెలుసుకొని ఇక్కడ వచ్చి మేము సాగు చేస్తున్నాం. అదే పద్ధతి సాగు చేస్తే మాకు కూడా ముందు పదిహేను నుంచి ఇరవై టన్నులు వెళ్ళేది, ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి తీస్తున్నాం. ఇవి మా భూములు ఇక్కడ నీళ్ళు ఇంకిపోయే స్వభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు వరి పొలాలు సరిగా రావు. అందుకోసమని మేము ఈ ఆరుతడి పంటలుగా లెక్క కింద ఈ తక్కువ నీటితోటి ఎక్కువ దిగుబడి వచ్చే పంటలు ఈ అరటిని సాగు చేస్తున్నాం. దీనివల్ల మంచి లాభాలు కూడా ఉన్నాయి. ఏమిటంటే ఈ కరోనాలో మాకు ఒక రెండు మూడు సంవత్సరాలు బాగా లాస్ వచ్చింది, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే మంచి రేటే ఉంది.
అరటి సాగులో నేలలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, ఎకరాకు ఎన్ని గడ్డలు అవసరమవుతాయి, ఏ పద్ధతిలో నాటుకోవాలి, ఎంతవరకు ఖర్చవుతుంది, రైతుకు ఎంతవరకు లాభం దక్కుతుంది, ఇరవై ఐదు టన్నుల వరకు దిగుబడి రావాలంటే రైతులు ఎలాంటి మెలకువలు పాటించాలో రైతు మాటల్లోనే విందాం.
ఈ పంట గురించి తెలుసుకున్నాలంటే మొట్టమొదటిసారిగా పంటని రెండు నాగళ్ళ రెండు నాగళ్ళ ఫ్లో తోటి భూమిని మంచిగా లోతుగా దున్ను దుక్కి చేయాలి. తర్వాత ఇంకో రెండు సార్లు కల్టివేటర్ తోటి ఆ లెప్పలు పలిగేటట్టు మంచిగా దున్నుకొని మళ్ళీసారి రూటర్వేటర్తో ఒకసారి రూటర్వేటర్ కొట్టి మళ్ళీ కాలువలతోటి రెండు ఐదున్నర ఫీట్లకు ఒక కాలువ చొప్పున కాలువలు గుంజుకునాలి. కాలువలు గుంజుకున్న తర్వాత దాంట్లో మనము నీళ్లు పారించుకొని దానికి గడ్డలు పెట్టుకోవాలి. తర్వాత గడ్డలు పెట్టుకున్న తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు దానికి మందు ఏం వేయకుండా ఇరవై ఐదు రోజులకు మనము సేంద్రియ ఎరువు పశువుల పెండని తోలుకునాలి. ఎకరానికి ఒక పదిహేను పది నుంచి పదిహేను టన్నుల పశువుల ఎరువు తగులుతుంది. అయితే ఒక్కో చెట్టుకు ఒక సిబ్బి చొప్పున వేస్తే తర్వాత ఇంకో నెలకు మనము మన రసాయన ఎరువులు తక్కువ తక్కువ ఎకరానికి ఒక రెండు బ్యాగుల చొప్పున ఒక నెల నెలకు ఒకసారి నెలకు ఒకసారి ఒక ఐదు ఆరు సార్లు రసాయన ఎరువులు వాడి తర్వాత ఈ మరోసారి పశువుల పెంటని ఇంకోసారి నాలుగు నెలల తర్వాత ఇంకోసారి పశువుల పెంటని తోడుకోవాలి. ఈ అరటి పంటకొచ్చి ఒక పంట పెంచడానికి ఒక ఎనభై వేల నుంచి ఎనభై ఐదు వేల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. అయితే ఈ పంట దిగుబడి మనకు ఇరవై నుంచి ఇరవై టన్నులు వస్తుంది కాబట్టి మనకు ఒక పది రూపాయలు రేటు పట్టుకున్నా కూడా ఒక రెండు లక్షల రూపాయలు వస్తే ఒక ఎనభై ఎనభై ఐదు వేలు పోను మనకు ఒక లక్ష లక్ష ఇరవై వేల రూపాయల ఆదాయము వస్తుంది. అరటి పెట్టడానికి ఒక నలుగురు ఆడవాళ్ళు ఒక ఇద్దరు మగవాళ్ళతోటి అరటి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎరువు పోయడానికి ఒక ఇద్దరు మగవాళ్ళు ఒక ఐదుగురు ఆడవాళ్ళు చేనుకు చెట్టుకు గుల్ల చొప్పున ఎరువు వేయడానికి. తర్వాత ఇంకోసారి వేయాలంటే ఇంకోసారి కూడా అంతే ఆరు మంది ఆడవాళ్ళు ఒక ఇద్దరు మగవాళ్ళు ఎరువు వేయడానికి అవుతారు. అయితే ఈ విధంగా మనకు కలుపు మందు వేయడం దానికి పట్టుకుంటే ఒక వంద మంది నుంచి వంద ఇరవై మంది ఒక ఎకరానికి ఒక సంవత్సరం పొడుగున పనిచేస్తారు ఇక్కడ మన చేనులో. కూలీల ఖర్చు వచ్చి మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చు వస్తుంది సంవత్సరానికి. ఇక ఎరువులు వాటి విషయానికి వస్తే అవి కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై వేల రూపాయలు ఎరువులకు ఖర్చు వస్తుంది. తర్వాత డ్రిప్కి ఒక పదిహేను వేల నుంచి ప్రైవేట్గా మేము ప్రైవేట్గా తెచ్చుకొని వేసుకుంటున్నాం కాబట్టి మాకు ఖాళీ లాట్రిన్ తోటే వేసుకుంటున్నాం. మనకు ఆల్రెడీ పీవీసీ ఉంది, దాన్ని బట్టి దానికి ఒక పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఖర్చు వస్తుంది.
అరటి సాగులో నీటి యాజమాన్య పద్ధతులను ఇప్పుడు తెలుసుకుందాం.
వాటర్ విషయానికి వస్తే నీళ్ళని మనం డ్రిప్ ద్వారా వదులుతాం కాబట్టి డ్రిప్ ద్వారా చెట్టు ఒక నెల నుంచి రెండు నెలల మధ్య వయసు ఉన్నప్పుడు రెండు లీటర్ ఒక గంటకి రెండు లీటర్ల చొప్పున నీళ్ళు వదలాలి. తర్వాత రెండు నుంచి ఆరు నెలల మధ్య కాలంలో నాలుగు లీటర్ల నీళ్ళు వదలాలి ఒక చెట్టుకు. తర్వాత ఈ చెట్టు ఏదైతే గెల వేయడానికి తయారవుతుందో ఆ తయారైన దశ నుంచి గెలలు అయిపోయే వరకు మనకు రోజుకు పది లీటర్ల చొప్పున నీళ్ళు అవసరం పడుతుంది. అయితే మనకు జూన్ నుంచి వర్షాలు పడతాయి కాబట్టి మనము భూమి పదును ఆధారంగా చూసుకొని తక్కువ పడుతుంది అనుకున్నప్పుడు మళ్ళీ నీటిని వదలాలి, ఒక రోజు చొప్పున వదలాలి. అయితే ఒక రోజుకు మనకు కరెంట్ వస్తుంది పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు వస్తుంది కాబట్టి ఆ పద్దెనిమిది గంటల కరెంటు చాలా వస్తే సరిపోతుంది మనకు వాటికి నీళ్ళు. అయితే ఈ పంటకొచ్చి పంట రెండు నెలలు మూడు నెలల దశలో ఉన్నప్పుడు దీనికి ఒక పచ్చ పురుగు బెడద ఉంటుంది. అయితే ఈ పచ్చ పురుగుకు మనము ఈ హార్టికల్చర్ ఉద్యా ఉద్యానవన అధికారుల ద్వారా తెలుసుకొని ఆ దానికి పచ్చ పురుగుకు ఈ మొనోకోటపాస్ కార్బనిజం కానీ తర్వాత అది ఇమ్ ఇమామెథిన్ బెంజెట్ కానీ స్ప్రే చేసుకుంటే ఆ పచ్చ పురుగు చనిపోతుంది. అయితే మొక్క మళ్ళా నాలుగైదు నెలల దశలో వచ్చినప్పుడు సిగటోక అనేది ఒక ఆకు ఎండిపోయే రోగం వస్తుంది దానికి. ఈ ఆకు ఎండిపోయే రోగానికి మాత్రం టిల్ట్ను మనం కొట్టడం జరుగుతుంది. ఈ టిల్ట్ను మనం ఒక వారం పది రోజులకు ఒకసారి చొప్పున మూడు సార్లు స్ప్రే చేస్తే ఇంచుమించు తొంభై పర్సెంట్ క్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అరటి పంట కాలం వచ్చి సంవత్సరం నుంచి పదిహేను పదహారు నెలలు పడుతుంది. అంటే మనం మొక్క నాటిన నుంచి పన్నెండు నెలలకు మొక్క పన్నెండు నెలలకు మొక్క కటింగ్ అవ్వడం చాలా అవుతుంది. ఈ కటింగ్ వచ్చి నాలుగు నెలలు ఐదు నెలల వరకు సాగుతుంది. అయితే మనకు ఆ కటింగు వర్షాన్ని బట్టి, వర్షం కొద్దిగా మంచిగా ఉంటే తొందర తొందరగా వస్తుంది, వర్షం లేట్ పడితే లేట్ వస్తుంది. అయితే ఇది పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంది. పది నుంచి పదిహేను రోజులకు ఒక కటింగ్ చొప్పున మనము పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ఒక రెండు మూడు నెలలు కటింగ్ చేస్తే మనకు పంట పూర్తి అవుతుంది. అయితే ఈ పంటకు మనకు దిగుబడి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. దీన్ని బట్టి మనకు రేటును బట్టి మనకు ఒక పది రూపాయల కిలో వలికినా కూడా మనకు ఒక రెండు లక్షలు రెండున్నర లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఈ మొక్కలు వచ్చి ఎకరానికి మనము ఐదు ఫీట్లు పెట్టుకుంటే ప ఐదు బై ఐదు పెట్టుకున్నప్పుడు పదహారు వందల మొక్కలు పడతాయి. మనము ఐదు బావు పెట్టుకున్నప్పుడు ఒక పదిహేను వందలు నుంచి పదిహేను వందల యాభై మొక్కలు పడతాయి. అయితే మనకు కటింగ్కి వచ్చేసరికి ఈ మొక్కలు పన్నెండు వందల నుంచి పదమూడు వందల మొక్కలే మన చేతికి వస్తాయి. ఎట్లా అంటే చుట్టుముట్టు ఏమైనా గ్యాప్లు అయిపోతాయి, చుట్టుముట్టు ఏమైనా చెట్లు గాలికి తర్వాత వేరే విషయాలతో మనకి ఏమైనా చెడిపోయినా కూడా మనకు పన్నెండు నుంచి పదమూడు వందల చెట్లు మాత్రమే మనకు చేతికి వస్తాయి. ఏడు నుంచి ఎనిమిది నెలల కాలంలో మనకు చెట్లు గెల వదలడం స్టార్టింగ్ అవుతుంది. అంటే జనవరిలో గెలలు రావడం జరుగుతుంది. అయితే మనకు ఫిబ్రవరి మార్చి నెలలో ఈదురుగాలు ఇస్తాయి కాబట్టి ఆ ఈదురుగాలు వేసినప్పుడు చెట్లు పడిపోతే మనకు బాగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే ఆ చెట్లు గాలికి పడకుండా మనము వాటికి ఒక కట్టె సాయం ఇట్లా టేక పెట్టి గెల నుంచి ఒక రిక్క కట్టె పెట్టి ఆ కట్టె చెట్టు పడకుండా మనం ఊతనిస్తాం. తర్వాత అట్లా కాకుండా తల ఆ చెట్టు గెల పుట్టిన తల నుంచి ఒక దారం కట్టి నెక్స్ట్ దాని వెనక చెట్టుకు బుడానికి పట్టి పట్టీల దారాలు కొనుక్కొచ్చి ఆ దారాలు కట్టి ఊతనిస్తాం. ఆ విధంగా కూడా మనం ఆపుకోవచ్చు. అయితే అతిగా భయంకరంగా వానలు వడగళ్ళ వర్షాలు పడ్డప్పుడు మాత్రం మనకు ఖచ్చితంగా లాస్ వచ్చే అవకాశం ఉంది. ఈ చెట్లు వచ్చి మనము చిన్నగా ఉన్న నుంచి మనకు సిగటోక అనే వ్యాధి ఈ చెట్టుకు రాకుండా ఉంటే మనం వేసిన మందులు సస్యరక్షణ చేసినప్పుడు ఆ మొక్క గిట్ట సిగటోక రాని ఎడల మనకు మంచి ఏపుగా పెరుగుతుంది చెట్టు. ఏపు పెరిగినప్పుడు ఆకులు బాగా పొడవుగా వెడల్పుగా వచ్చినప్పుడు మన గెల కూడా దిగుబడి మంచిగా పెరిగే అవకాశం ఉంది. కాయలు పొడుగు వస్తాయి, ఆ చెట్టు యొక్క హస్తాలు కూడా ఎక్కువ వస్తాయి మనకు. దాని బట్టి మనకు గెలలు బాగా పెద్దగా వచ్చే అవకాశం ఉంది. మనము అరటి మొక్క నాటినాక ఈ దానికి చెట్టు చేను చుట్టుగా మనము ఒక జీవారి తీసుకొని రెండు లైన్లు, ఒక ఫీట్ ఎత్తు మీద ఒకటి, రెండు ఫీట్ల ఎత్తు మీద ఒకటి, రెండు లైన్లు గుంజుకుంటే ఈ పందులు మన చేనులకు ఆ వైరుకు భయపడి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పందులు కూడా ఒకవేళ వైరు దా దుంకి వచ్చి కూడా మన చేనులు నష్టపరిచే అవకాశం ఉంది. అంటే ఇంచుమించు మనకు ఒక వెయ్యికి ఒక రెండు వందల చెట్లు చొప్పున ఆ పందులు తినే అవకాశం ఉంది. కాబట్టి దానికి ఆ పందులు రాకుండా జీవారు వేసుకోవడము, చేను చుట్టూ ఒక మన చీరలు కట్టుకోవడము, ఏదో సౌండ్లు మనము చిన్న చిన్న పరికరాలతోటి పందులకు వేరే వేరే జంతువుల సౌండ్లు, పెద్ద పెద్ద జంతువుల సౌండ్లు పెడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అయితే ఈ అరటి మనము అరటి పెట్టిన రెండు నెలలకు మనకు ఆ చెట్లలో గ్యాపులు మనకు కనబడతాయి, నెల రోజుల నుంచే కనబడతాయి. అయితే నలభై ఐదు నుంచి యాభై రోజులు ఖచ్చితంగా కనబడతాయి. అయితే అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ చెట్ల వేరే చెట్లు ఆ గ్యాప్లు చచ్చిపోయిన చెట్ల దగ్గర మనం వేరే మొక్కలు తీసుకొచ్చి నాటాలి. అక్కడ అయితేనే మనకు గ్యాప్ ఫిలప్ అయ్యి మనం అనుకున్నట్లు పన్నెండు పదమూడు వందల చెట్లు వచ్చే అవకాశం ఉంటుంది.
ఈదురుగాలులకు గెలలు పడిపోకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పందుల నుంచి పంటను రక్షించే చర్యలేంటి? గెలలు కోతకు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ అరటి పక్వంకి వచ్చిందా లేదా అనేది మనం చూసి మన మనకు తెలిసిన మన లోకల్లో ఉన్న వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. మనకు వచ్చిందని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఒకరోజు వచ్చి మన అరటి చెట్లలో తిరిగి మొత్తం చెట్లు చూసి ఎక్కడ చెట్టు కాయ సైజు పెద్దగా ఉంది, ఏ సైజు వచ్చింది, దొడ్డుగా కాయ దొడ్డయి పొడవు ఏదైతే ఎలా అయింది ఉంటుందో మంచి కలర్ వచ్చిన ఉన్న కాయల్ని వాళ్ళు తీసుకోవడానికి మొగ్గు చూపుతారు. అయితే కలర్ లేని దానికి తక్కువ రేటు పలుకుతారు. సైజు లేకుండా కలర్ కొద్దిగా తక్కువ ఉన్నా కూడా రేటు తక్కువ పలుకుతుంది. మనకు మన సేంద్రియ ఎరువులు మంచిగా వాడిన వాళ్ళకు కాయ సైజు పెరగడం కాకుండా దాని కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. కాబట్టి ఆ మంచి కలర్ ఉన్నదానికి రేట్ ఎక్కువ పెట్టి తీసుకుంటా తీసుకొని పోతారు మన వ్యాపారులు. అయితే ఈ గెల కటింగ్ చేసి దాన్ని బయటకు తీసుకెళ్ళి ఒడ్డు దాకా మనం లేబర్ పెట్టి తీ తీసుకోవాలి. లేబర్ ఖర్చు మనదే ఉంటుంది. తీసుకుపోయి ఒడ్డుకు పెట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ బండి తెచ్చుకొని వాళ్ళ బండిలో క్యారెట్లతో వచ్చి వాళ్ళ మందిని తీసుకొచ్చుకొని వాటిని పన్నె కటింగ్ అంటే ఒక్కొక్క హస్తం కటింగ్ చేస్తారు. హస్తాలు ఒక్కొక్క హస్తాలు అలాగ చేసి వాటిని మంచి శుభ్రమైన నీటిలో షాంపూ వేసి మంచి కడిగేసి పైన దుమ్ము ఉంటుంది కాబట్టి చేనులో పడ్డది, ఆ దుమ్ము పోవడానికి షాంపూతో ద్వారా దాన్ని క్లీన్ చేసి మంచి శుభ్రపరచుకొని దాన్ని క్యారెట్లో నింపుకొని వాళ్ళు లోడింగ్ చేసుకుని వెళ్ళిపోతారు. అయితే ఆ లోడింగ్కి వచ్చిన ఖర్చులు ఇతరత్ర ఖర్చులన్నీ ఆ వ్యాపారులే ఉంటాయి, మన ఖర్చు ఏమి ఉండదు. మనము వచ్చి ఖాళీ గెలను కటింగ్ చేసి బయట వేయడమే. ఈ అరటి తోట నాటిన మూడు నెలల నాలుగు నెలల కాలం నుంచి మనము నెలకు ఒకసారి చొప్పున చెట్టుకు పిలకల్ని కోయడం షురు అయిపోతుంది. పిలక పెరిగిందంటే దానికి పిలక కోసేయాలి. అయితే అది రెండు నెలలకు ఒకసారి కట్ చేయాలి. అయితే రెండు మూడు సార్లు పిలక కట్ చేస్తామంటే మనకు జూన్ వచ్చేస్తుంది. జూన్ వచ్చిందంటే జూన్ జూన్ వరకు కూడా మళ్ళీ మనకు డిసెంబర్లో గెలలు వస్తాయి కాబట్టి ఆ గెలలకు పైన ఎండ తగలకుండా ఆ దండ మీద ఆ గెలకు వచ్చే దండ ఏదైతే ఉంటుందో దాని మీద ఎండిపోయిన ఆకులు కోసి మనం దారం కట్టాలి. అయితే ఆ దండ ఎండిపోకుండా ఉంటుంది. దండ ఎండిపోతే గెల కూడా పోతుంది, ఆ విధంగా కూడా నష్టం అయిపోతుంది. అయితే ఆ నష్టం కాకుండా ఆ గెల మీద ఆకులు పెట్టి దారంతో మంచిగా కట్టేయాలి, సుత్తిల దారంతో. ఆ తర్వాత మనకు జూన్ స్టార్ట్ అవగానే వర్షాలు స్టార్ట్ కాగానే ఈ అరటిలో ఉన్న పిలకల్ని ఈ ఎండిపోయిన ఆకును మొత్తం మంచిగా కిందికి పడ్డ పచ్చ ఆకు కూడా శుభ్రంగా కోసేసి చేను చేను మొత్తం మొక్కలుగా అయ్యేటట్టు చేస్తే మంచి గాలి తగిలి గెలలు తొందరగా కటింగ్కి వస్తాయి. ఈ అరటిలో మనకు టిష్యూ కల్చర్ మొక్కలకు అప్పట్లో గవర్నమెంట్ పది సంవత్సరాల కింద మనకు గవర్నమెంట్ సగం సబ్సిడీ ఇచ్చేది. అయితే మేము ఎక్కువగా అప్పుడు టిష్యూ కల్చర్ మొక్కల్ని నాటేవాళ్ళం. అయితే ఇప్పుడు ఏమైందంటే గవర్నమెంట్ ద్వారా మనకు ఎటువంటి సబ్సిడీ లేదు కాబట్టి ఆ ఖర్చు ఎక్కువ అయిపోతుంది, మనకు మార్కెటింగ్ సరిగా లేక రేట్లు సరిగా ఉండట్లేక ఆ అరటి పెట్టాలంటే రైతులు బాగా భయపడిపోతున్నాం. అయితే మేము ఇప్పుడు ఖాళీ గడ్డనే తెచ్చుకుంటున్నాం. ఆ గడ్డ మొక్క నుంచి తీసిన పిలక గడ్డ అది మనకు ఐదు రూపాయల చొప్పున వస్తుంది. మనం టిష్యూ మొక్క తీసుకుంటే పదిహేను రూపాయలు, పద్నాలుగు పదిహేను రూపాయల ఖరీదు ఉంది దాన్ని. దాని రేట్ ఎక్కువ అయిపోతుంది. మనకు మార్కెట్ రేటు సరిగా లేకపోయినప్పుడు లాస్ అవుతుంది కాబట్టి మనం గడ్డనే ఎంచుకొని గడ్డ పెట్టే మంచి దిగుబడి తీస్తున్నాం ఇప్పటికైతే.
మన స్వామి అన్నగారిది అతన్ని చూసి నేను మీకు కొద్దిగా పది సంవత్సరాల నుండి రైతు ఇప్పుడు అరటి పెట్టడం కానీ అతని ద్వారా నేను నేర్చుకుంటున్నా. ఎట్లా అంటే అతను మన పక్క విలేజ్ నుంచి అవి చెట్లు చెట్లు పెంచడం ఎట్లా పెంచుతాడు, ఏమేం చేస్తాడు దాన్ని చూసి దాన్ని ఫాలో అవుతాను. ఎందుకంటే గత సంవత్సరం నుండి అతను చేస్తూ ఉంటే నేను పొలంకి వెళ్తుంటే అతని ద్వారా నేను మొత్తం కొద్దిగా గైడెన్స్ తీసుకుని ఈ పైసలు లేని సమయంలో పైసలు బాగా అందిస్తుంది. అసలు ఇప్పుడు ఎవరికైనా అప్పు అడిగాడు కాదు, ఏం కాదు. ఈ పంట ఎందుకంటే లాభసాటిగా మనం పక్కోని చూసుకొని మనం మంచిగా నేర్చుతున్నాం. అట్లా మనకు గిట్టుబాటు నాతో ఇంకా మంచిగా ఒక పది మంది బాగా చేయాలా అని నేను ఇట్లా అనుకుంటున్నా.
వ్యవసాయంలో వరుస నష్టాలు చవిచూస్తున్న కరువు రైతులు గొర్రెల పెంపకంలో రాణిస్తున్నారు. పొరుగు రాష్ట్రం కర్ణాటకలోని సింధనూరు, గౌరిబిదనూరు ప్రాంతాల నుంచి మేలురకం జాతి గొర్రె పిల్లలను తీసుకొచ్చి కొంతకాలం పెంచి విక్రయించడం ద్వారా అధిక లాభాలు గడుస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో గొర్రెల పెంపకంతో లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్న రైతుల అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని రైతులు పంటలు సరిగా పండక ఆదాయం కోసం భిన్న మార్గాలను అన్వేషిస్తున్నారు. కొందరు యువకులు మేలు రకమైన గొర్రె జాతులను పెంచుతూ అధిక ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. జనవాండ్లపల్లికి చెందిన యువ రైతు నరేష్కి పదిహేను ఎకరాల పొలం ఉంది. సాంప్రదాయ పంటల సాగులో ఏటా నష్టాలే తప్ప లాభాలు లేకపోవడంతో కర్ణాటకలోని గౌరీబిదనూర్ వద్ద కొంతమంది రైతులు గొర్రెల్ని పెంచుతున్నట్టు తెలుసుకుని అక్కడికి వెళ్లి పెంపకంపైన అవగాహన పెంచుకుని గొర్రెల పెంపకాన్ని చేపట్టారు. సింధునూరు జాతి, వీటినే రెడ్ షీప్స్ అని అంటారు. వీటిని పెంపకానికి ఎంచుకుని గత రెండేళ్లుగా ఆదాయం పొందుతున్నాడు. నెల పిల్లల్ని ఆరు నుంచి ఎనిమిది వేల రూపాయలకు కొనుగోలు చేసి వాటిని పెంచి విక్రయిస్తున్నాడు. ఒక్కొక్క గొర్రె పదమూడు నుంచి పద్నాలుగు వేల వరకు అమ్ముడుపోతోందని రైతు చెప్తున్నాడు. అన్ని ఖర్చులు పోను ఒక్క గొర్రె నుంచి రెండు వేల వరకు లాభం వస్తుందని నరేష్ తెలిపాడు. వ్యవసాయం కన్నా గొర్రెల పెంపకంలోనే అధిక లాభాలు ఉన్నాయంటున్నాడు. తన షెడ్డులో ప్రస్తుతం రెండు వందల నుంచి రెండు వందల యాభై గొర్రెలను స్టాల్ ఫీడింగ్ పద్ధతిలో పెంచుతున్నాడు నరేష్. మూడు నెలలకు దాదాపు నాలుగు లక్షల రూపాయల ఆదాయం వస్తుందని, రెండు లక్షలు అన్ని ఖర్చులకు పోను రెండు లక్షల లాభం మిగులుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఏడాదికి నాలుగు సార్లు పిల్లల్ని తీసుకొచ్చి అమ్ముతానని రైతు తెలిపాడు.
ఇయర్స్ ఇంకా వ్యవసాయం బోర్లు అన్నీ ఉన్నాయి. కానీ పెట్టుబడి మనం వ్యవసాయం పెడితే మనకు దాంట్లో వచ్చేది మనం పెట్టిండే పెట్టుబడిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే పరిస్థితి లేదు. దాన్ని బట్టి ఏం చేయాలని కొద్దిగా మేము బయట కర్ణాటక అట్లా రాష్ట్రంలో గోరిబిందూరు కల్లా అట్లా పోయి షెడ్లు చూసి వచ్చి ఈ షెడ్డు గొర్రెలు పొటాన్లు మేము ఫారం పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇది పెట్టినాం. దీన్ని చిందనూరు కల్లా కర్ణాటకలోనే చిందనూరు బ్రీడ్ అని ఇది రెడ్ జీవాలు ఫేమస్. అక్కడ పోయి తీసుకొచ్చి Two months two and half అట్లా మేము త్రీ మంత్స్ లోపల మేపి మార్కెట్లో విక్రయిస్తాం. తర్వాత ఏమంటే మాకు ఈ ఈ బిజినెస్సే, వ్యవసాయం కంటే ఈ బిజినెస్సే ఇదే బాగుందనే ఉద్దేశంతో ఏదో మనం పెట్టిండే పెట్టుబడి ఎప్పటికీ పోదు, మనకి లాస్ అనేది రాదు. తర్వాత మనం చేస్తుండే కష్టానికి ఏదో కొద్దిగా మిగులుతుందనే ఉద్దేశంతోనే ఇదే టూ ఇయర్స్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నాం. తర్వాత ఒక దీనిలోకి వచ్చేసి ఒక పిల్లకి వచ్చి ఒక పొట్టేలకు వచ్చి నాలుగు వేలు వరకు మాకు మిగులుతుంది. ఒక పదహైదు ఇంకా రెండు వేలు ఖర్చు పోతుంది, ఒక రెండు వేలు మాకు దొరుకుతుంది. ఈ షెడ్లో నేను రెండు వందల పొట్టేళ్ళు మేపుతాను. ఒక క్రాప్కి వచ్చి నాలుగు లక్షల వరకు నాకు మిగులుతుంది. అది ఒక two and half three months లోపల ఒక క్రాప్ పూర్తి అవుతుంది. ఈ టూ ఇయర్స్లో ఒక టెన్ ఒక పది క్రాపులు నేను మేపింటాను. నాకు యా యా దాంట్లో కూడా ఇంతవరకు లాస్ అనేది ఏం లేదు. నేను కష్టపడతాను దానికి కష్టపడతాను దానికి ప్రతిఫలం ఉంది. మెడిసిన్ ఏమంటామంటే ఈటీ వ్యాక్సిన్లు వేపిస్తాం. వ్యాక్సిన్లు మూడు రకాలు ఉంటాయి. ఆ వ్యాక్సిన్లు వస్తానంటే తీసుకొచ్చిన వన్ మంత్ లోపల ఆ మూడు వ్యాక్సిన్లు కంటిన్యూ కంప్లీట్ చేసేస్తాం. తర్వాత మనకి బ్రూటాను ఇది గ్రోత్ పెరిగేకి ఒక ఇవి ఉండదు, మెడిసిన్ ఉంది. మెడిసిన్ వాటర్లో వేస్తామంత తప్పితే ఇంక వేరే ఏం మెడిసిన్ వాడం. మొక్కజొన్న ఫీడ్ మాత్రమే వాడతాం. దీన్ని ఇంకా బాగానే ఆదాయం ఉంది, పర్వాలేదని దీన్నే కంటిన్యూ చేస్తున్నాం.
ఇక గోరంట్ల మండలం గుమ్మయ్యగారిపల్లికి చెందిన చైతన్య అనే యువ పెంపకందారు ఇదే బాటలో నడుస్తూ అధిక లాభాలు గడిస్తున్నాడు. డిగ్రీ వరకు చదువుకున్న చైతన్య హైదరాబాద్లో రెండేళ్లు ప్రైవేట్ కంపెనీలో పనిచేశాడు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న సమయంలో తండ్రి అకాల మరణం చెందటంతో స్వగ్రామానికి చేరుకుని వ్యవసాయం చేయటం మొదలుపెట్టాడు. అయితే పంటలు సరిగా పండక నష్టాలను మూటగట్టుకున్నాడు. తన స్నేహితుల ద్వారా గొర్రెలు, పొట్టేళ్ల పెంపకం గురించి తెలుసుకుని గొర్రెల పెంపకం మొదలుపెట్టాడు. పెంపకానికి అనువుగా షెడ్డును నిర్మించాడు. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి నుంచి మేలు రకమైన వంద గొర్రె పిల్లల్ని తెచ్చి పెంచుతున్నాడు. లాభాలను ఆర్జిస్తున్నాడు.
నేను డిగ్రీ డిగ్రీ వరకు చదువుకున్నాను. గవర్నమెంట్ జాబ్ కోసం హైదరాబాద్లో ఉండి టూ ఇయర్స్ ప్రిపేర్ అయినాం మనం. నేను అది మిస్ అయిపోయింది. ఇట్లా ప్రైవేట్ జాబ్స్ పోలేక మన ముందు నుంచి వ్యవసాయమే, మా నాన్న వాళ్ళు మా తాత వాళ్ళంతా వ్యవసాయమే. వ్యవసాయం కూడా కొంచెం అనుభవం ఉంది మనకు. ఇంక ఈ ప్రైవేట్ జాబులు చేయలేక నోటిఫికేషన్ కోసం ఎదురు చూడలేక మా స్నేహితులతోనూ కానీ రిలేషన్లో కానీ ఉన్నారు కొంతమంది. వాళ్ళ సహాయంతో వాళ్ళు చెప్పిన దానిని బట్టి బాగానే ఉంటుంది ఆదాయం అనేసి మనం షెడ్ వేసినాము. టోటల్ టూ హండ్రెడ్ కెపాసిటీ వేసినాం షెడ్. సిక్స్ అండ్ హాఫ్ అయింది షెడ్డుకు. మనం స్టార్టింగ్ వంద అట్లా తీసుకొస్తున్నాము. మనం వచ్చేసి పిల్లలు బళ్ళారి దగ్గర కుంకుమపల్లి అని మార్కెట్ జరుగుతుంది, అక్కడి నుంచి తీసుకొస్తాం ప్రతిసారి. గొర్రె పిల్లలు తెస్తాం మనము. సెవెన్ టు సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో తీసుకొస్తాం మనము. మనము అంతా తీసుకో అంతే సెవెంటీ ఎయిటీ తీసుకొస్తాం ప్రతిసారి. ఇప్పుడు ఎక్కువ తీసుకురాకుండా ఇప్పుడు బ్యాచ్ ఇచ్చేసినాము. ఇప్పుడు రెండో బ్యాచ్ నడుస్తూ ఉన్నాయి షెడ్లో.
ఆదాయం అయితే పర్లేదు, బాగానే ఉంది. మంత్లీ సెవెంటీ ఎయిటీ పిల్లలు పెంచినామంటే సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా మిగులుతుంది, సెవెంటీ పైనే మిగులుతుంది. అంటే లేబర్ మీద డిపెండ్ కాకుండా మేమే చూసుకుంటున్నాం. మా అమ్మ సహకారం చేస్తుంది, మా నాన్న లేడు, మా అమ్మ సహాయం చేస్తుంది, మా అమ్మ నేనే చూసుకుంటా ఉన్నాం ఇప్పటి వరకు. ఈ పెడబల్లిలో రవి అని అన్న ఉన్నాడు, పశువుల డాక్టర్. అన్న మనకేమన్నా వచ్చి వీక్లీ వన్స్ వస్తూ ఉంటాడు, ఏమన్నా సమస్యలు ఉంటే సూచించి ఇంజక్షన్స్ కానీ ఉంది. మొత్తం వన్ అండ్ హాఫ్ ఎకర్ ఇప్పుడు గడ్డి వేసినాము, హాఫ్ ఎకర్ వచ్చేసి హెడ్జులూషన్ వేసినాము, ఇంకొక హాఫ్ ఎకర్ అవిసె పెట్టినాము, ఇంకొక హాఫ్ ఎకర్ ఇది సూపర్ నేపియర్ వేసినాము. మొత్తం అది వంద పిల్లలకి సరిపోతుంది మేత.
మెట్టసేద్యం జూదంగా మారిన ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులు ప్రత్యామ్నాయ మార్గాలలో ఆదాయం పొందుతున్నారు. కరువు ప్రాంతమైన గోరంట్లలోని పలు గ్రామాల్లో యువకులు గొర్రెలు, పొట్టేల పెంపకం ద్వారా లాభాలు గడిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
పల్లెటూరు యువకుడు పట్టణాలకు వెళ్లి ఉన్నత చదువులు చదివాడు. పలు కార్పొరేట్ కంపెనీలలో ఉద్యోగాలు సైతం పొందాడు. కానీ అవేమీ అతనికి సంతృప్తిని ఇవ్వలేకపోయాయి. పుట్టి పెరిగిన ఊరిపై మమకారం తీరక సొంతూరులోనే స్వయం ఉపాధి పొందాలన్న ఆలోచనకు వచ్చాడు. కృషితో నాస్తి దుర్భిక్షం అని నమ్మిన ఆ యువకుడు పాడి పశువుల పెంపకాన్ని లాభసాటిగా మార్చుకుంటున్నాడు. ఈ రంగంలోనే క్రమంగా అభివృద్ధి చెందుతూ మరికొంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఆదిలాబాద్ జిల్లా యువ రైతుపై ప్రత్యేక కథనం మీకోసం.
ఇక్కడ కనిపిస్తున్న ఈ యువకుని పేరు నోముల అనీష్ రెడ్డి. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలం పొన్నారి స్వగ్రామం. ఈ యువకుడు బీటెక్ వరకు చదువుకున్నాడు. తల్లిదండ్రులిద్దరూ వ్యవసాయం చేస్తూ కష్టపడి అనీష్ రెడ్డిని ఉన్నత చదువులు చదివించారు. రెండు వేల పదమూడులో బీటెక్ పూర్తి చేసిన తర్వాత అనీష్ రెడ్డి హైదరాబాద్లోనే పలు కార్పొరేట్ కంపెనీల్లో ఉద్యోగాలు చేశాడు. ఆదాయం బాగున్నా సంతృప్తి లేకపోవడంతో స్వగ్రామం చేరుకున్నాడు. గ్రామంలోనే స్వయం ఉపాధి పొందాలన్న తన ఆలోచనను తల్లిదండ్రులకు తెలిపి వారిని ఒప్పించి వ్యవసాయ అనుబంధ రంగం వైపు అడుగులు వేశాడు. రెండు వేల పదిహేనులో ఎనిమిది గేదెలతో పాడి పశువుల పెంపకం చేపట్టాడు. ప్రతి నెలా ఉద్యోగి మాదిరి ఆదాయాన్ని పొందుతున్నాడు.
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. నాకు డైరీ ఫామ్ స్టార్ట్ చేయడానికి ఇన్ఫ ఇన్స్పిరేషన్ మాత్రం మా డాడీ. చిన్నప్పటి నుంచి మా డాడీ ఏంటంటే వ్యవసాయం చేస్తూ పాడి అనేది చేస్తుండే. దాంతో ఖర్చులు అనేటివి తెలియకుండా పాడి ఎప్పుడైనా రైతులకి రెండు సోర్సెస్ ఉంటేనే నడుస్తుంది. వ్యవసాయం మీద ఆధారపడి ఉంటే మాత్రం ఈ కాలంలో ప్రాఫిట్ అయితే లేదు. అయితే మా డాడీ బీటెక్ ఫైనల్ ఇయర్లో డాడీ ఏం చేద్దాము ఏం చేస్తావు అని అడిగిండు. నేను ఒకటే చెప్పిన, డాడీ నాకైతే జాబ్ చేయాల్సింది లేదు, నీకు కూడా హెల్త్ కరెక్ట్ లేదు కాబట్టి నేను ఈయనే ఉండి డైరీ ఫామ్ చేస్తూ వ్యవసాయం చేద్దామని చెప్పి డాడీకి ప్రపోజల్ చెప్పిన. సరే నీకు ఎట్లయితే ఎట్లా ఇంట్రెస్ట్ ఉంటే అట్లే అని చెప్పి నన్ను ప్రోత్సహించిండు మా డాడీ. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను బీటెక్ కంప్లీట్ అయినాక డైరెక్ట్ ఇటే వచ్చేసిన.
అప్పుడు ఏంటంటే ఎనిమిది ఎనిమిది బర్రెలే ఉంటుండే. ఇక్కడ నేను ఇప్పుడు ఇరవై ఐదు బర్రెలు పది ఆవులతోటి డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. నాకు మంత్లీ మంత్లీ వర్కర్స్ అన్నీ పోను వన్ ల్యాక్ ఖర్చు ఉంటుంది. Six fifty thousand monthly income వస్తుంది. పాడితో పాటు నేను కోళ్ళు పెంచుతా ఇక్కడనే.
పాడి పశువుల పెంపకంలో అనీష్ రెడ్డి మొదట్లో కొద్దిగా ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు. అయినా ధైర్యంగా ముందుకు వెళ్లాడు. బ్యాంకు ద్వారా మూడు లక్షల రూపాయల రుణం తీసుకుని క్రమక్రమంగా పశువుల సంఖ్యను పెంచుతూ వస్తున్నాడు. ప్రస్తుతం ఈ యువ రైతు తనకున్న నాలుగు ఎకరాల పొలంలో డెబ్బై రెండు ఆవులు గేదెలతో డైరీని నిర్వహిస్తున్నాడు. ప్రతిరోజు రెండు వందల లీటర్ల పాలను ఆదిలాబాద్కు తీసుకువెళ్లి విక్రయిస్తున్నాడు. అన్ని ఖర్చులు పోను నెలకు యాభై నుంచి అరవై వేల వరకు ఆదాయాన్ని పొందుతున్నాడు. తాను ఉపాధి పొందటమే కాకుండా నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు అనీష్.
మేము పాలు అనేది డైరీకి పోస్తే మాత్రం లాభం లేదు. మనం ఓన్లీ డోర్ డెలివరీ చేస్తాం. మేము ఎప్పటి అంటే వీధి వీధి తిరిగి డోర్ డెలివరీ చేస్తాం పాలని. డైరీ ఫామ్ వేయాలనుకుంటే ఓన్గా చేసే కెపాసిటీ ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. వర్కర్స్ మీద ఆధారపడి మాత్రం చేస్తే మాత్రం ఎప్పటికీ సక్సెస్ కాము. ప్రభుత్వం నుంచి డైరీ ఫామ్కు కొద్దిగా సపోర్ట్ ఇస్తే నాలాంటి యువత ఏదో జాబ్ కోసం అని కాకుండా కొంచెం బిజినెస్ పరంగా కూడా డెవలప్ అవుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కష్టపడే తత్వం ఉంటే చాలు కొలువులపై ఆధారపడాల్సిన అవసరం లేదని నిరూపిస్తున్నాడు అనీష్ రెడ్డి. తోటి యువకులు అనీష్ రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటారని మనమూ ఆశిద్దాం.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.